ఈరోజు ఎంతోమంది అభిమానులను, ప్రేక్షకులను సొంతం చేసుకున్న గుప్పెడంత మనసు సీరియల్ డైరెక్టర్ కుమార్ పంతం గారి బర్త్డే. దానికి సంబంధించి రిషి వసు, సరోజ సరోజ ఫాదర్ క్యారెక్టర్ చేసిన వాళ్ళు, ఇలా షూటింగ్ స్పాట్లో ఉన్న వాళ్ళందరూ ఆయనతో కేక్ కటింగ్ చేయించడంతో పాటు ఆ దానికి సంబంధించిన పిక్స్ను, వీడియోస్ను సోషల్ మీడియాలో పెట్టడం కూడా జరిగింది. కుమార్ పంతం గారు ఓన్లీ గుప్పెడంత మనసు సీరియల్కే కాదు, చెల్లెలు కాపురం, తర్వాత బ్రహ్మముడి, గుప్పెడంత మనసు సీరియల్స్, ప్రజెంట్ మూడు సీరియల్స్ చేయడం జరిగింది. అయితే చెల్లెలు కాపురం సీరియల్ అయిపోగా బ్రహ్మముడి, గుప్పెడంత మనసు సీరియల్ టాప్ వన్ పొజిషన్లో కొనసాగుతూ ఉన్నాయి. అంతేకాకుండా హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్ ప్రతి వారం కూడా బ్రహ్మముడి సీరియల్ సొంతం చేసుకుంటుందన్న విషయం మనకు తెలిసిందే. అంత మంచి స్టోరీతో ముందుకు నడుపుతున్న సీరియల్కి కుమార్ పంతం గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ప్రతి వారం కూడా హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్తో నెంబర్ వన్ స్థానంలో కొనసాగడం అంటే అంత మామూలు విషయం కాదు. అంతేకాకుండా గుప్పెడంత మనసు సీరియల్ కూడా ఎన్నో ఎపిసోడ్స్ మనం చాలా అలరించిందన్న సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుతం కథలో కాస్త క్లాష్ రావడంతో కాస్త ల్యాగ్ ఎక్కువ అవుతుంది, కానీ మళ్ళీ గాడిలో పడితే నెంబర్ వన్ సీరియల్గా కొనసాగడంలో ఎలాంటి డౌటు లేదు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.